ఇక్కడ ఇప్పుడు ఒక్కసారి మీకు ఆపుతున్నాను ఆయన ఆవిడ, ఎందుకంటే అమెరికా అమ్మాయి నుంచే కదా మీ నేపథ్యం చెప్పి మీరు అమెరికా అమ్మాయి నుంచి తెలుగు అమ్మాయి ఎలా అయ్యారో.
మాది వైజాగ్ వైజాగ్.
మీ ప్రాపర్ ఎక్కడ? వైజాగ్.
అక్కడి నుంచి మా నాన్నగారు జాబ్ వైజ్ ఇక్కడ హైదరాబాద్ వచ్చారు. ఇక్కడే ఆంధ్ర మహిళా సభలోనే పీయూసీ చదివాను. ఆ చదువుతున్నప్పుడే ఈ ప్రోగ్రామ్స్ అవి ఇవ్వడం, ఇక్కడేమో సజ్జత్ కిషోర్ అనేసి అతని ట్రూప్‌లో పాడేదాన్ని. పాడిన తర్వాత పాడుతున్నప్పుడే ఒకసారి బాలు గారు విని బా పాడుతున్నావు అని చెప్పి నాతో డ్యూయెట్స్ కూడా స్టేజ్ మీద పాడారు. పాడిన తర్వాత ఆయన ఆయన పేరు పూర్ణచంద్రరావు గారు.
పూర్ణచంద్ర గారు ప్రొడ్యూసర్.
ఆయన విని నీ చేత నేను సినిమాలో పాడిస్తానమ్మా అన్నారు. అంటే సరే అందరూ అంటారు కదా! మనకి ఎవరు ఇస్తారులే అనుకున్నాం. అనుకున్న సడెన్‌గా ఒకరోజు మాకు ఫోన్ చేసి వాళ్ళ ప్రొడక్షన్ వాళ్ళు ఇంటికొచ్చారు. వచ్చి మీకు ఫ్లైట్ బుక్ చేస్తున్నామమ్మా, అక్కడ రికార్డింగ్ ఉంది అనంటే రికార్డింగా నేనా?
ఒక కొత్త సింగర్కి ఫస్ట్ టైం ఫ్లైట్లో తీసుకెళ్ళడం ఈవిడే
ఫ్లైట్ ఇవ్వడం కూడా అదే, అది కూడా.
ఆ!
ఆ టైంలో.
అనంటే సరే అండి, మ్యూజిక్ ఎవరు అంటే సత్యం గారు అన్నారు. నేను ఎక్కువగా హిందీ పాడేదాన్నండి. తెలుగు అస్సలు సరిగా వచ్చేది కాదు. సో, ఆహ్, మా వాళ్ళు మా ఇంట్లోనే అందరూ తిట్టేవాళ్ళు. అందులో ఈ తెలంగాణ భాషతో మాట్లాడతావు నువ్వు అసలు అది ఇది అని చెప్పి.
<laughs>
తెలుగు సరిగా వచ్చేది కాదు. తెలుగు పాటలు అస్సలు తెలియవు. సరే ఈయన కోసమని, సత్యం గారి కోసమని ఒక పాట నేర్చుకున్నా. ఏమో లేకపోతే ఆయన పాడమంటే ఏం పాడతాం అనేసి. సరే వెళ్ళాను, ఆయన ముందు కూర్చున్నాం. కూర్చున్న తర్వాత
ఏ పాట నేర్చుకున్నారు జ్ఞాపకం ఉందా?
అదే పాట, ఏ పాటది?
ఆహ్, పాట మళ్ళీ మళ్ళీ పాడాలి పాట,
ఈ బ్రతుకంతకం మట్టిలో మాణిక్యం.
ఆ పాట పా అవునండి. ఆ పాట ఒకటే నేర్చుకున్నాను.
కానీ మ్యూజిక్ డైరెక్టర్ ఎవరో నాకు తెలియదు.
తెలీదు.
ఓకే.
ఆయన మామూలుగా పాడేశాను. పాడేసిన తర్వాత ఇది ఎవరు రాసారో తెలుసా అన్నారు. తెలీదండి. ఎవరు మ్యూజిక్ చేశారో తెలీదు. తెలీదండి. ఏమీ తెలియకుండా ఎలా వచ్చావు అన్నారు.
అయ్యో,
అంటే నేనన్నాను నాకు తెలీదు సార్. నేను తెలుగు ఎక్కువ పాడలేదు. నాకు అన్ని హిందీ సాంగ్స్ అయితే ఓకే, నేను చ ఇది చేయగలను. తెలుగు నాకు రాదు. సరే అయితే ఆహ్, హిందీ ఒక సాంగ్ చెప్పారనమాట. ఆహ్, దేవానంద్‌ను వాళ్ళ సాంగ్ జిల్ జిల్ మిల్ సితారోం కి ఆలం హోగా, ఆ పాట. ఆ పాట వచ్చా అన్నారు. ఆ పాట పాడాను. పాడితే నీ నువ్వు పాడే పాట ఇప్పుడు అదే ట్యూన్‌లో ఉంది.
ఒరిజినల్ అది, అది కరెక్ట్ అది
ఆ!
ఆయనకి తెలుసు కదా.
అదే.
అందుకని ఆ వ దీంట్లోనే నీకు నేర్పిస్తానన్నారు. పాడిచ్చారు. ఆ పాడినప్పుడు ఏమైందంటే బ్రతుకు అనడం రాలేదు నాకు. సో, బతుకు బతుకు అంటున్నాను. అంటే ఇంక ఆయనకి కోపం వచ్చేసి ఇంకా ఇష్టానికి తిట్టేశారనమాట.
అక్షరాలు రావు, తెలుగు రాదు,
అక్షరాలు రాదు, తెలుగు రాదు, ఏమీ రాకుండా మీరెలా సార్ తీసుకొచ్చారు
పాడడానికి వచ్చేస్తారు.
మీరు ఎలా తెలుగు బ్రాహ్మణ్
పాడడానికి?
నువ్వు నువ్వు ఎలాగే తెలుగు ఇది ఏమే బోవే ఇలాగే మాట్లాడతావు అనేవాడికి నాకు ఒకలాగా అనిపించింది, ఇదేంటి అసలు మా నాన్న కూడా ఎప్పుడు ఇలా మాట్లాడరు, ఇదేంటి ఇలా మాట్లాడతారు,
ఇలాగనేవాడు ఆయన.
ఆ!
నేను పాడను సార్ అని చెప్పేసి వచ్చేస్తుంటే బాలుగారు వెనకాల వచ్చి అలా అనకూడదమ్మా, తప్పమ్మా అని చెప్పి ఇలాగ భుజం మీద తడుతూ పాడు పాడు నువ్వు పాడు, నీ లైన్ నేను ఒకటి నేను పాడేస్తానులే నువ్వు పాడే అని చెప్పేసి అంత బ్రతుకు వచ్చిన ప్రతి లైన్ ఆయన
<laughs>
ఆ లైన్ ఆయన పాడారు,
పాడేశారు.
ఆయన పాడారు. ఓకే.
ఆయన పాడేసి
ఆ!
మార్చేసుకున్నారు పాట.
పాడించారనమాట.
హ్మ్.
పల్లవి చెప్పు.
పాట పాడండి. పల్లవి పాడండి. <chuckles>
నీ మదిలో నేనే ఉంటే, నా ఒడిలో నీవే ఉంటే, బ్రతుకంతా తీయని తలపుల బంతులాట కాదా, నీ మదిలో నేనే ఉంటే ఉంటే అని
ఉంటే
హ్మ్. ఆ బతుకంతా ఆయన తీసుకున్నారనమాట.
ఈ సాంగ్.
మిమ్మల్ని బతికించారు.
అవునండి.
<laughs>
అక్కడి నుంచి పాపం ఆయన ఎంకరేజ్ చేస్తూనే ఉన్నారు. పాట పాడినంత సేపు ఆయన బాలుగారు ఆ!
బాలుగారు మంచి ప్రోత్సాహం ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
"నువ్వు అస్సలు భయపడకూడదు. నీకు మంచి వాయిస్ ఉంది. నేర్చుకో, తెలుగు నేర్చుకో, తెలుగు నేర్చుకుంటే పాడొచ్చు" అది ఇది అని. సరే సార్ అని. ఇది నమ్మి మా నాన్నగారేమో తీసుకొచ్చి బ్ర chennai లో పడేశారు.
ఆ!
పొద్దున్న లేస్తే టా టాక్సీ బుక్ చేసుకోవడం, ఆ మ్యూజిక్ డైరెక్టరు, ఈ మ్యూజిక్ డైరెక్టరు, అక్కడెక్కడో, ఇక్కడెక్కడో ఎన్ని పొద్దున్నే ఇదే పని.
హ్మ్.
మధ్యాహ్నం ఒంటి గంట వరకు. నేనన్నా ఏంటి నాన్న ఇలా తిరగడం ఏంటి నాన్న అంటే, లేదమ్మా కష్టపడకపోతే ఎవరిస్తారు మనకి? మనం ఎవరని వాళ్ళకి ఎలా తెలుస్తది?
తెలీదు కదా వాళ్ళకి మనం ఎవరనేది.
మనం చెప్పాలి, మనం ఇది చేయాలని. అలాగే రాజేశ్వరరావు గారి దగ్గర ఆహ్, పా పాడాను.
రాజేశ్వర గారి దగ్గరికి ఏమన్నారో చెప్పు.
<laughs> చెప్పండి.
ఆయన ఆహ్, వినేసిన తర్వాత, మీరు యాక్ట్ చేస్తే బావుంటుంది.
రాజేశ్వర గారి పాట వినేసి కింద మీద చూసి
పాట కన్నా యాక్ట్ చేస్తే
అంటే పాట పనికిరావని అర్థం.
యాక్ట్ చేస్తే బావుంటుంది అన్నారు.
<laughs>
సార్ నాకు యాక్టింగ్ అంతా నాకేమీ రాదు సార్. పాట ఒకటే తెలుసు. పాడిస్తే పాడించండి అనంటే సరే అని ఆయన ఒక మూడు నలుగురు నలుగురు పాడే పాటలో ఏదో పాట పాడించారు.
ఏ గుర్తుందా మీకు ఆ సినిమా గాని, పాట గాని?
లేదు.
హ్మ్.
లేదు.
సరే. ఆ! పర్లేదులెండి. ఆ!
అలాగే ర రా రమేష్ నాయుడు గారి దగ్గర.
హ్మ్.
ఆయన 'తాత మనవడు' అని ఒక సినిమా, అందులో కూడా నలుగురు పిల్లలు పాడే పాటలో.
అవును. 'సోమామంగళ బుధ' పాట.
అవును. ఆ!
అందులో
హ్మ్.
అందులో నేను, వసంత గారు, జానకి గారు ఇలా పాడామనమాట. అంతే ఆ పాడిన తర్వాత మూడు, నాలుగు పాటలు పాడాను. ఆ తర్వాత అసలు ఎవరు రెస్పాన్స్ లేదనమాట.
పిలవలేదు.
హ్మ్.
నేను అప్పుడే లేదు
అప్పుడు హీరోయిన్ హీరోయిన్ అయిపోదామని ట్రై చేశాను.
<chuckles>
లేదు. అప్పుడు ఈయన హ్మ్, విశ్వేశ్వరరావు గారి దగ్గరికెళ్ళాం.
'You Visweswara Rao గారు.
you. విశ్వేశ్వరరావు.
హ్మ్.
ఆయన దగ్గరికెళ్తే హ్మ్, సార్ ఇలా పాడడానికి వచ్చాము. మీకేదన్నా ఇవ్వాలంటే ఛాన్స్ ఇవ్వండి అని చెప్పేసంటే, యాక్ట్ చేస్తావా అన్నారు.
ఛాన్స్ ఇవ్వండి.
సార్ నాకసలు యాక్టింగే రాదు సార్. నేనెప్పుడు అంటే అప్పుడే ఇంకా కాలేజీ ఫినిష్ అవ్వకుండా ఎళ్ళిపోయాం కదా!
అంటే ఒక ఇరవై ఏళ్ళు అంత కూడా లేదా?
లేదండి.
ఆ, పదిహేను పదహారు.
సె సెవెంటీన్ సెవెంటీన్ కంప్లీట్ అయ్యాయి.
ఉమ్.
అనంటే, లేదు నువ్వు యాక్ట్ చెయ్యి బావుంటుంది. హైట్ అది బావుంది. మంచి కళ్ళు అవి ఉన్నాయి. నువ్వు డెఫినిట్‌గా యాక్ట్ యాక్ట్ చేయాలి అని. అంటే సరే నేనన్నాను ట్రై చేస్తాను సార్. నాకు I guarantee అయితే ఇవ్వలేను. నాకేమీ రాదసలు. ఆయన స్టేజ్ మీద హిందీ పాట పాడు అనంటే, సరే అని దమ్ మారో దమ్, దమ్ మారో దమ్ మిట్ జాయి గమ్ అప్పుడే రిలీజ్ అయింది.
వెయిట్ వెయిట్
ఉమ్, బాగా పాపులర్ అయింది కూడా ఆ సాంగ్.
ఆ! అవునండి. అది పాడుతుంటే ఇతను విన్నారనమాట. వినేసి మంచి బేస్ వాయిస్ నీకు. ఆహ్, బేస్ వాయిస్‌లో నువ్వు డబ్బింగ్ చెప్తావా అని అడిగారు.
ఉమ్.
అంటే డబ్బింగా? అదెలా చెప్పాలి అని.
అసలు మీకు ఏమీ తెలియకుండా ఒక్కొక్కటి అలా వచ్చాయి.
ఏమీ తెలీదు. ఏమీ తెలీదు.
ఆ.
అంటే లేదు ఇంగ్లీష్ మాట్లాడగలవు గదా! ఆ! మాట్లాడతానండి. ఆ! ఇంగ్లీష్ నువ్వు అమెరికన్ స్లాంగ్ మాట్లాడు. అదెలా ఉంటుందో తెలీదు. నేనన్నాను సరే ట్రై చేస్తానండి. కన్ఫర్మ్‌డ్‌గా నేను ఓకే అని చెప్పలేను. బట్ ట్రై చేస్తాను. నాకు చెప్ మీరెలా చెప్పమంటే అలా చెప్తాను. అప్పుడు సింగీతం శ్రీనివాసరావు గారు ఆహ్, కూర్చోబెట్టి ఓ రోజు ఆహ్, మా ఫారెన్ మూవీస్ చూపించి, వాళ్ళ స్లాంగ్ వినిపించి, అలాగా నువ్వు మాట్లాడాలి. నువ్వు ఇంగ్లీష్ ఎక్కువ మాట్లాడక్కర్లేదు. ఆ స్టైల్‌లో తెలుగులో మాట్లాడాలి.
ఉహుం.
ఆ అమ్మాయి అమెరికా అమ్మాయి కాబట్టి.
ఆ! అమెరికా అమ్మాయి కాబట్టి, ఆ అమ్మాయి తెలుగు నేర్చుకుని ఎలా మాట్లాడుతుందో నీకెలాగో తెలుగు సరిగ్గా రాదు. సో, ఆహ్, అది ఇది సరిపోతుంది.
సరిపోయింది.
అలా మాట్లాడు అన్నారు.
ఆ.
ట్రై చేశాను. ఆ! బావుంది. ఆ అమ్మాయికి కరెక్ట్‌గా సూట్ అయింది అన్నారు. అంటే సరే సార్ అని ఇంక అక్కడి నుంచి అది చేశాను. అప్పుడే ఈయనతో పరిచయం నాకు.